Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ ప్రేమ దగ్గరికి వచ్చి, చూడు గుడిలో హారతిస్తున్నారు, వెళ్దాం పదా అని ధీరజ్ అనేసరికి అప్పుడు ప్రేమ, చూడు నా మనసుకి చాలా బాధగా ఉంది, నా వాళ్ళని చూస్తూ నేను అక్కడ ఉండలేకపోతున్నాను, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వు ప్లీజ్, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్, చూడు ఇప్పుడు నువ్వు అక్కడికి రాకపోతే నాన్న నన్ను తిడతాడు, నేను కూడా నువ్వు రాంది అక్కడికి వెళ్ళను, నేను కూడా ఏదో ఒక చోట ప్రశాంతంగా కూర్చుంటాను అని చెప్పి ఇక ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళి ఒక చోట కూర్చుంటాడు. ఈ అధిగమనించిన విశ్వ, ఒరేయ్ వాడు ఒంటరిగా దొరికార్రా, ఈ దెబ్బతో వాడి ప్రాణాలు గాల్లో కలిసిపోవాలి, వెళ్ళి వాణ్ణి చంపేయండ్రా, ఆ చావు కేక ఈ జాతర మొత్తం వినిపించాలి అని చెప్పి ఇక విశ్వ అనగానే అప్పుడు ఆ రౌడీలు సరేనండి అని చెప్పి ఇక ధీరజ్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక విశ్వ రౌడీలతో అలా చెప్పడం ప్రేమ చూస్తుంది. ఒక్కసారే స్టన్ అవుతుంది. ఇదేంటి అన్నయ్య ధీరజ్ని చంపాలనుకోవడమేంటి, ఇప్పుడు ధీరజ్ ఎక్కడ ఉన్నాడు అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ని వెతుకుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే రౌడీలు ధీరజ్ని పట్టుకొచ్చి విశ్వ ముందు నిలబెడతారు. ఇక ధీరజ్ని చూసిన విశ్వ, ఒరేయ్ నీ బ్రతుక్కి నా చెల్లెలు కావాల్సి వచ్చిందారా, చూడు నిన్ను చంపితేనే కానీ నా చెల్లెలు మళ్ళీ తిరిగి నా ఇంటికి రాదు అని చెప్పి తన దగ్గర ఉన్న కత్తితో ధీరజ్ని చంపబోతూ ఉంటాడు. ఇంతలో అది చూసిన ప్రేమ వెంటనే అన్నయ్య అని గట్టిగా అరుస్తుంది. అది విన్న విశ్వ అమ్మ ప్రేమ అనగానే అప్పుడు ప్రేమ మాత్రం, అన్నయ్య నువ్వు ధీరజ్ని ఏదైనా చేస్తే ఇప్పుడు నీ కళ్ళ ముందే నేను నా ప్రాణాలు తీసుకుంటాను, మర్యాదగా ధీరజ్ని వదిలేయ్ అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ, అది కాదు ప్రేమ, వీడు నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకొని నాకు నరకం చూపిస్తున్నాడు, చూడు వీడు చస్తేనే నీ జీవితం మంచిగుంటుంది, అందుకే వీడిని చంపాలని డిసైడ్ అయినాను, పక్కకు జరుగు అని చెప్పి ఇక విశ్వ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ మాత్రం, లేదన్నయ్య ధీరజ్ ఏ తప్పు చేయలేదు, ముందు ధీరజ్ని వదులుతావా లేదా అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ, చూడు ప్రేమ నువ్వు ఎంత చెప్పినా నేను వినను, వీణ్ణి చంపాలి, ఆ తర్వాత నా పగ చల్లారాలి, అంతే జరుగు అని చెప్పి విశ్వ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అన్నయ్య నువ్వు ధీరజ్ మీద చెయ్యి వేస్తే నా ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ని తీసుకొని పక్కకు వెళ్తుంది. ఇక ధీరజ్ ఆ పరిస్థితుల్లో చూసి ప్రేమ మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ధీరజ్ని తీసుకొని ఇంటికి వస్తుంది. ఇక రామరాజు, వేదవతి అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇక రామరాజు మాత్రం, ఏంటే నీ చిన్న కొడుకు ఎక్కడా, ఒక్కసారి కూడా గుడిలో ఓపించలేదు, ఎక్కడికి తిరిగి తిరగడానికి వెళ్ళాడు అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, ఏంటండి ఎప్పుడు చూసినా చిన్నోన్నే తిడతారేంటి, వాడు ఎక్కడికి వెళ్ళాడో అని చెప్పి ఇక ఇంట్లో అనుకుంటూ ఉండగా ఇంతలోనే ప్రేమ రూములో నుంచి బయటికి వస్తుంది. ఇక ప్రేమను చూసిన వేదవతి, అమ్మా ప్రేమ, ధీరజ్ ఎక్కడికి వెళ్ళాడమ్మా, నీకేమైనా కనిపించాడా అని వేదవతి అనేసరికి అప్పుడు ప్రేమ, అత్తయ్య ధీరజ్ ధీరజ్ అని అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న వేదవతి, ఏంటమ్మా ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు, వాడికి ఏమైంది చెప్పు, చిన్నోడు ఎక్కడ ఉన్నాడు అనగానే అప్పుడు ప్రేమ, అత్తయ్య ధీరజ్ని మా అన్నయ్య కొట్టాడు, ధీరజ్ తలకి బలంగా గాయాలయ్యాయి, హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఇంటికి తీసుకువచ్చాను, రూమ్లో పడుకున్నాడు అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న వేదవతి, రామరాజు అందరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే వేదవతి, ఏంటమ్మా నువ్వు చెప్పేది అనగానే అప్పుడు ప్రేమ, రండత్తయ్య అని చెప్పి ఇక అందరినీ కూడా రూమ్కి తీసుకువెళ్తుంది. ఇక అక్కడ ఆ పరిస్థితుల్లో ధీరజ్ని చూసిన రామరాజు, వేదవతి చాలా బాధపడుతూ ఉంటారు. రామరాజు మాత్రం, ఏంటి మళ్ళీ ఈ వెధవ ఏ గొడవలకి వెళ్ళాడు, ఎవరు కొట్టారు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదు మావయ్య, ఈ ధీరజ్ ఏ గొడవలకి వెళ్ళలేదు, మా అన్నయ్యే నన్ను పెళ్లి చేసుకున్నానన్న కోపంతో ధీరజ్ మీద చేయి చేసుకున్నాడు అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఎక్కడా ఆ విశ్వాగాడు నా కొడుకునే కొడతాడా, వాణ్ణి వెంటనే చంపేస్తాను అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే ఆ మాటలు విన్న వేదవతి, ఏంటండి ఇంకా ఎన్ని రోజులు ఈ రెండు కుటుంబాల మధ్య ఈ తగాదాలు వీడిపోవా, ఎప్పుడూ కలవవా, చూడండి ఒకరి మీద ఒకరు పగలు పెంచుకొని చావు బ్రతుకుల దాకా వచ్చారు, ఇకనైనా మానండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఏంటే నీ అల్లుడు విశ్వానే కదా నా కొడుకును కొట్టింది, మేమైనా వాళ్ళని కొట్టామా, ఎన్ని రోజులని మేము ఇలా భరిస్తూ ఉండాలి అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదు మామయ్య, మా అన్నయ్యకి బుద్ధొచ్చేలా నేను చేస్తాను, ప్లీజ్ మీరు ఏమీ అనకండి అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి, రామరాజు ధీరజ్ని ఆ పరిస్థితిలో చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వేదవతి మాత్రం ధీరజ్ పక్కనే ఉండి ఇక ఆ ధీరజ్ కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ, అత్తయ్య మీరు వెళ్ళి పడుకోండి, ధీరజ్ దగ్గర నేను ఉండి జాగ్రత్తగా చూసుకుంటాను, మీరు వెళ్ళండి అత్తయ్య అని చెప్పగానే ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ప్రేమ మాత్రం ధీరజ్నే చూస్తూ ఉంటుంది. అవును, బావకు నా వల్లనే కదా ఇవన్నీ కష్టాలు, ఇప్పుడు బావ నన్ను కాపాడడం కోసం నా మెడలో తాళి కట్టి ఇన్ని బాధలు కొని తెచ్చుకున్నాడు, ధీరజ్ నా కోసమే ఇలా బాధపడటం నేను చూడలేను అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ పైన చాలా ప్రేమగా చూసుకుంటుంది. రాత్రంతా ధీరజ్ పక్కనే ఉండి సేవలు చేస్తూ ఉంటుంది. ఇక అది గమనించిన వేదవతి మాత్రం ప్రేమకి ధీరజ్ మీద ప్రేమ కలిగింది. వీళ్ళిద్దరూ కలకాలం చిలక గోరిగ్గల్లా ఉంటే నేను అది చూస్తూ ఉండాలి అని చెప్పి ఇక వేదవతి అనుకుంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక ప్రేమ మాత్రం ధీరజ్ పక్కనే నైట్ అంతా నిద్రపోకుండా చూసుకొని ఇక ఉదయాన్నే అలా బెడ్పై పడుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ధీరజ్కి మెలకువ వస్తుంది. అంటే రాత్రంతా ప్రేమ నాకు సేవలు చేస్తూ నిద్రపోకుండా నా పక్కనే ఉందా, అంటే ప్రేమకి నేనంటే ఇష్టమేనా అని చెప్పి ఇక ధీరజ్ కూడా అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమ ఇంతలో మెలకువకొస్తుంది. ప్రేమని చూసిన ధీరజ్, ఏంటి ప్రేమ ఇక్కడ పడుకున్నావేంటి అనగానే అప్పుడు ప్రేమ మాత్రం, ధీరజ్ నీకిప్పుడు ఎలా ఉంది, బాగానే ఉంది కదా అని ది ప్రేమ అనేసరికి అప్పుడు ధీరజ్ పర్వాలేదు ప్రేమ అని చెప్పి ఇక బెడ్ మించి లేస్తూ ఉంటాడు. అది గమనించిన ప్రేమ, వద్దు ధీరజ్, నీకు ఏది కావాలన్నా నేను తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్కి కాఫీ తీసుకురావడానికి బయటికి వెళ్తుంది. ఇక ప్రేమ మాత్రం విశ్వ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏదో ఒక రోజు అన్నయ్య ధీరజ్ని చంపుతాడో ఏమో, నేను అన్నయ్యని పోలీసులకు పట్టిస్తే కొద్ది రోజులు అన్నయ్య జైల్లో ఉంటాడు, ఆ తర్వాత బయటికి వచ్చి ఇక గొడవలన్నీ మానేస్తాడు అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఉంటుంది. మరి ప్రేమ విశ్వాని అరెస్ట్ చేయిస్తుందా లేదా తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.